కడప నుంచి సుధాకర్ రాస్తున్నారు. తీర్థయాత్రలు చేసిన వారు తప్పనిసరిగా అన్న సమారాధన చెయ్యాలా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
మొదటిసారి కాశీ వెళ్ళాం. ఆ కాశీలో అన్నపూర్ణ అనుగ్రహం వల్ల ఇంత ప్రసాదం తిన్నాం కనుక ఆ అన్నపూర్ణాదేవికి కృతజ్ఞతా సూచకంగా ఇంటికి రాగానే కాలభైరవ సంతర్పణ అని ఒకటి చేయమన్నారు. అది కూడా అన్నపూర్ణకు కృతజ్ఞతగా చేసేది మళ్ళీ కాలభైరవ సంతర్పణ. కాలభైరవుడు శివుడికి మారు రూపం కనుక అప్పుడేం చేయాలి? కొంతమందికి భోజనం పెట్టుకుని కుక్కని పూజించి గారెలను దండగా గుచ్చి ఈ గారెల దండ కుక్కల మెడలో వేస్తే అది చక్క నాక్కుంటూ పోతుంది. దాని వెనకాతల కొన్ని కుక్కలు పడతాయి, ఇవి అవి పీక్కు తింటాయి. దాని ద్వారా కాలభైరవుడు సంతోషిస్తాడు. ఇలా కాశీ వెళ్ళిన వాడికి కాశీ సంతర్పణ అని ఒకటి ఉన్నది. అలాగే నైమిశారణ్యంలో భాగవత సప్తాహం విన్నాక కూడా ఇంటికి వచ్చాక ముగ్గురు లేక ఐదుగురు మన శక్తిని బట్టి పాయసంతో అన్నం పెడితే అటువంటి వాడికి వైకుంఠం వస్తుందని చెప్పారు. కాబట్టి తీర్థయాత్రకు వెళ్ళొచ్చిన తర్వాత ఇలాంటి అన్న సమారాధనల వల్ల అధిక ఫలితం పొందుతాం, కొన్ని దోషాలు తొలగుతాయి. చెయ్యకపోతే పాపం రాదు, చేస్తే పుణ్యం తప్ప చేయకపోతే పాపం రాదు. అందువల్ల అది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. చెయ్యకపోతే తీర్థయాత్రలకి వెళ్ళకూడదేమో, తీర్థయాత్రకి వెళ్ళొచ్చాక తీరా అన్నదాన సమర్పణ చేయలేకపోతే, అన్నదానం చేయకపోతే మనకి పాపం వస్తుందిట అని బెంగ పెట్టుకోకండి. తీర్థయాత్రల పుణ్యం మీకు వచ్చి తీరుతుంది. కానీ అన్నదానం చేస్తే ఈ తీర్థయాత్ర ఫలితం మరింత పెరుగుతుంది. చెయ్యకపోతే మీకు మాత్రం దోషం రాదు.
అంటే ఏ క్షేత్రానికి వెళ్ళొచ్చినా చెయ్యాలంటారా?
అన్ని క్షేత్రాలకి చెప్పలేదు, కొన్ని క్షేత్రాలకే చెప్పారు. నైమిశారణ్యము, కాశీలో చక్రతీర్థం చూసొచ్చినటువంటి వాడు, ద్వాదశ జ్యోతిర్లింగాలను చూసొచ్చినటువంటి వాళ్ళు, శ్రీశైలంలో ఇష్టకామేశ్వరి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు, కొల్హాపురం మహాలక్ష్మిని చూసిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత ఎంతో కొంత తన శక్తిని బట్టి అన్నదానం చేస్తే వాడికి ఆ పుణ్యం 1000 రెట్లు పెరుగుతుంది. మరణానంతరం నరక బాధలు తొలగుతాయి.
మరి ఉత్తరం చూద్దామండి. పద్మిని హైదరాబాద్ నుంచి రాస్తున్నారు.